నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు విజయసాయిరెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీ గారు, మహిళలు, పత్రికా విలేకరులు, అందరికీ నా నమస్కారాలు. ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. పేదలకు ధనవంతులకు పోటీ జరగబోతా ఉంది.
పేదలకు కోటీశ్వర్లకి పోటీ జరగబోతా ఉంది. పేదలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ధనవంతులు కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. ఈ 5 సంవత్సరాలలో అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదల పక్షాన ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ముస్లిం మైనారిటీలకు, మధ్యతరగతి కుటుంబాలకు నవరత్నాల పేరుతో మీరెవ్వరు కూడా అడక్కపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క విడవలూరు గ్రామంలోనే ఈ రెండు సచివాలయాలకు కలిపి సంక్షేమ పథకాలు 33,38,28,000 విడవలూరుకి ఇచ్చారు. అదేవిధంగా పరోక్ష ప్రయోజనాల కింద 9,20,45,000 కులం, మతం, పార్టీలకు అతీతంగా విడవలూరు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు ఇచ్చింది. చాలా మంది ముఖ్యమంత్రులను మీరు చూశారు, ఎవరు కూడా పేదలను ఆదుకునింది లేదు, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారికి 2 కళ్ళు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. ఎప్పుడూ కనిపించని వాళ్ళు, ప్రజల మధ్యకు రాని వాళ్ళు ఎలక్షన్స్ వచ్చాయని చెప్పి ప్రజల దగ్గరకు వస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా నేను ఎమ్మెల్యేగా మీ మధ్య ఉన్నాను. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈయన 6 సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా, ఢిల్లీలో 4 రాష్ట్రాలకి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అధిపతిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమిస్తే విలాసవంతమైనటువంటి జీవితాలు గడిపి నెల్లూరులో కేవలం ఒక ముస్లిం మైనారిటీలకి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇచ్చాడని చెప్పేసి అలిగి వెళ్ళిపోయినాడు. ఏమి ఎంతసేపు రెడ్లు, కమ్మోళ్ళు, ఇంకొకరు ఇంకొకరే ఉండాలన్నా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా? ఇంక ఎవరు కూడా పేదవాళ్ళు ఉండకూడదా? ఎక్కడైనా రాసి పెట్టున్నారా? ఒక పేద కుటుంబానికి సంబంధించిన ఒక ముస్లింకి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే అలిగి వెళ్ళిపోయినారు. ఈ 6 సంవత్సరాలు రాజ్యసభను అనుభవించాడు. అరుంధతి సినిమా చూశారు కదా మీరంతా.
చూశారు కదా, దాంట్లో పశుపతి అనే విలన్ ఉన్నాడు. ఆయన హీరోయిన్ అరుంధతి కావాలని చెప్పేసి ఆ అమ్మాయి చుట్టూ బలవంతంగా పూజలు గీజలు చేస్తూ ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. కానీ అరుంధతి మాత్రం లొంగదు పశుపతికి. ఈ పశుపతి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు పార్లమెంటుకి. ఇతని బ్రతుకేందో కూడా చెప్తాను. ముగ్గురు అమ్మాయిలు చనిపోయినారు సూసైడ్ చేసుకొని. అంత చరిత్ర కలిగినటువంటి ఈ పశుపతి అరుంధతిలో ఆయన విలను, ఈ నెల్లూరు జిల్లాలో ఇక్కడ విలను. పైకి మాత్రం పెద్ద కోటీశ్వరుడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, అది ఇది ఏదేదో ప్రగల్భాలు డబ్బాలు కొట్టుకుంటుంటారు. ఒక్కసారి ఆలోచించి మీరే విచారించుకోండి వీళ్ళ కుటుంబం ఎటువంటిది అని అనేది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. అటువంటి వ్యక్తులు వీళ్ళు. మీరు మాత్రం ఆలోచించండి. నేను కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గాని మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ఆశీర్వాదం మాకు ఉండాలి, మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయిపోయిందంటే కలహాల కాపురం. 3 గ్రూపులు, 4 గ్రూపులు. మొట్టమొదటి నుండి కనిపెట్టుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులంతా పక్కన పెట్టేశారు. నా దగ్గరుండి పనులు చేయించుకొని అమ్ముడు పోయిన నాయకుల్ని దగ్గర పెట్టుకొని ఉండారు ఈ కోటేశ్వర్లు. అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మాత్రం బలైపోయినారు, వాళ్ళను పక్కన పెట్టేశారు. కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ మండలాల్లో ఇన్ఛార్జీలకు ఇచ్చి ఈ విధంగా చేస్తా ఉన్నారు. ఓటుకేదో 4,000 5,000 ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లలో అక్రమంగా సంపాదించి కోటీశ్వర్లైనారు. డబ్బులు ఇస్తాము, పేదలను కొనేస్తాము అని అనుకుంటున్నారు. అది జరగదు. ఇందాకే చెప్పాను, పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు, కోటీశ్వర్లంతా చంద్రబాబు వైపు. మంచి మనసున్న మహారాజు విజయసాయిరెడ్డి గారు ఎప్పుడు కూడా తను నమ్ముకున్న రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేయలేదు, ద్రోహం చేయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబానికి లాయల్గా ఉన్నాడు విజయసాయిరెడ్డి గారు. ఎక్కడా కూడా ఒక్క దగ్గర కూడా ఒక్క మాట అనిపించుకోకుండా ఆ కుటుంబాన్ని నమ్ముకుని ఉన్నాడు. ఇక్కడ జరిగింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినాడు. మనకు జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలిని దించాడు ఇక్కడ.
మన పార్టీ తరఫున. వీళ్ళందరూ గాలి కొట్టుకొని పోయేవాళ్ళే. వేమిరెడ్లు కానీ, ప్రశాంత్ రెడ్లు కానీ, ఇంకొకరు కానీ, ఇంకొకరు కానీ. నెల్లూరు జిల్లాలో పాత జిల్లాతో కూడా కలుపుకొని అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నారు. విజయసాయి రెడ్డి అన్న కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నాడు. విజయసాయి రెడ్డి అన్న, మీరు ఎప్పుడొచ్చినా విజయసాయి రెడ్డి అన్న గారి ఇళ్ళు తలుపులు తెరిచే ఉంటాయి.